తెలంగాణ ప్రజాపాలన సంవత్సర కాలం పూర్తి చేసుకున్నాం. ఈ ఏడాది కాలంలో Congress పార్టీ ప్రభుత్వంలో ఏం చేశారు ప్రజలకంటే ఏం చెప్తారు?
ఒకటి, ఏడాది కాలంలో ప్రజాప్రభుత్వము ప్రధానంగా రైతులకు రుణమాఫీ, ఇది అత్యధికంగా బడ్జెట్తో కూడుకున్న హామీ. ఇది ఎక్కువ మంది రైతులకు లాభం జరిగే ఈ యొక్క హామీని నెరవేర్చగలిగింది. అయితే అక్కడో ఇక్కడో కొంతమందికి కాలేదనేది ఉన్న చర్చ వాస్తవం. అది టెక్నికల్గా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అది బ్యాంకర్స్ ఇప్పటికే దాని మీద ఆలోచన చేస్తున్నారు. సో ఆ గ్రీవెన్సెల్ పెట్టి అది పూర్తి స్థాయిలో చేయడానికి ప్రభుత్వము పూనుకున్నది. సో ఆల్రెడీ పద్దెనిమిది వేల కోట్లు రిలీజ్ అయిపోయింది.
అవును.
మిగతా వారికి ఏమైనా రెండు లక్షల పైబడిన వారికి ఎవరైనా ఉంటే వాటిపైన కూడా నిర్ణయం తీసుకొని పూర్తి స్థాయిలో రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇది ప్రధానమైన ఎజెండా, ప్రధానమైన హామీ, ఎక్కువ బడ్జెట్తో కూడుకున్నది. ఏదో గత ప్రభుత్వం లాగా తప్పించుకోవడానికి ఏదో ఎలక్షన్ ముందల దాన్ని ఏదో హడావుడి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా ఎలక్షన్స్ ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. అయినా రైతు రుణమాఫీ ఖచ్చితంగా చేయాలి అనేది, ఎందుకంటే వచ్చే నాలుగు సంవత్సరాల తర్వాత అయితే ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. ఆ ఇంట్రెస్ట్ పెరగకుండానే రైతులకు మీద భారం పడకుండానే రెండు లక్షల రుణమాఫీలు చే చేసింది. ఇక ప్రధానంగా మహిళలకు ఏదైతే ఆకట్టుకునే విధంగా బస్సు ఫ్రీ అని చెప్పారో అది వెంటనే అమలు చేసింది. ఇవాళ మహిళలంతా కూడా బస్సుల్లో ఫ్రీగా తిరుగుతున్నారు. సో ఇక ఆరోగ్యశ్రీకి సంబంధించి పది లక్షలకు అంటే పరిమితి పరిధి పెంచింది. అంటే హెల్త్కు సంబంధించి ఏది హాస్పిటల్కి పోయినా ఈ పరిధిని పెంచి పది లక్షల వరకు పరిధి పెంచారు. సో ఇదంతా కూడా చూస్తుంటే ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో చేస్తున్నది. ఇప్పుడు పేదలకు రెండు వందల యూనిట్ వరకు ఫ్రీ, ఇట్లాంటి స్కీమ్స్ అన్నీ కూడా అమలు చేస్తుంది. ఇవాళ రైతులకు సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్, ఇది గత ప్రభుత్వంలో ఎప్పుడు బోనస్ అనే పదం మనం వినలే.
అవును.
సో ఇవాళ బోనస్ ఐదు వందల రూపాయలు రైతులకు ఇస్తున్నది. ఇంకా అనేక స్కీమ్స్ సంబంధించి, ఇండస్ట్రియల్కి సంబంధించి, పెట్టుబడులకు సంబంధించి కానీ, సో రకరకాలుగా ప్రయత్నాలు ఇప్పటికే పెట్టుబడులు విపరీతంగా ఆకట్టుకోవడం కానీ రాష్ట్ర ప్రభుత్వం చేయగలిగింది. ముఖ్యమంత్రి గారు వివిధ దేశాలు పర్యటించి, శ్రీధర్బాబు గారు పర్యటించి దాదాపు ముప్పై ఐదు వేల కోట్లకు పైగా పెట్టుబడులు తెచ్చారు. సో ఈ వన్ ఇయర్లోనే అనుకున్న దానికన్నా ఎక్కువగా చేయగలిగింది. అంటే అందుకోసమే ఇలా వన్ ఇయర్కి సంబంధించింది విజయోత్సవాలు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం భావించింది. సో దాదాపుగా ఎనభై శాతము ఇచ్చిన హామీల్లో పూర్తయింది. ఇంకా ఇరవై శాతం ఉన్నాయి. అవి ఇంకా నాలుగు సంవత్సరాలు ప్రభుత్వం మ్యాండేటరీ ఇచ్చింది కాబట్టి ఈ నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా కూడా ఫుల్ఫిల్ మొత్తం ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలన్నీ ఫుల్ఫిల్ చేయబోతుంది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి చూడండి, నాలుగు లక్షల ఇండ్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వము డిసైడ్. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి దానికి సంబంధించి కమిటీలు అవన్నీ కూడా పూర్తయినాయి. సో ఇక ఇండ్లు మొత్తం అందరికీ పేదలందరికీ కూడా ఎవరైతే ఇండ్లు లేవో ఇండ్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం డిసైడ్ అయింది. సో ఇట్లా ప్రభుత్వము ఇచ్చిన హామీలన్నింటినీ పూర్తి చేయడానికి చిత్తశుద్ధితో ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వము, క్యాబినెట్ తీవ్ర ప్రయత్నం కృషి చేస్తున్నారు.